Welcome to VSB news. Rajahmundry Godavari పరిరక్షణ సమితి సభ్యులు గోదావరి నది కోటిలింగాల రేవుకు వెళ్లి మార్చి 8వ తేదీన జరిగే శివరాత్రికి గోదావరి నదికి వెళ్లి స్నానం చేసే భక్తులకు కావలసిన ఏర్పాట్ల గురించి press club chairman Kudipudi Parthasarathi, పల్లీల సంఘం ప్రెసిడెంట్, బ్రాహ్మణ సంఘ సభ్యులు, మున్సిపల్ శానిటరీ సిబ్బంది, గోదావరి పరిరక్షణ సమితి సభ్యులు పరిశీలించారు. ఈ సందర్భంగా గోదావరి పరిరక్షణ సమితి అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ గోదావరి నదీ స్నానాల రేవులలో మెట్ల మీద ఉన్న మట్టిని తొలగించాలని, మెట్ల దగ్గర నుండి గోదావరి నది నీటి వరకు సుమారు 4 నుండి 5 అడుగుల వరకు సిమెంటు ప్లాట్ఫారం నిర్మించాలని, భక్తులకు అనుకూలంగా గట్ల పై భాగాల్లో 2 సులభ్ కాంప్లెక్స్లు నిర్మించాలని, బ్రాహ్మణులకు ఏర్పాటు చేసిన సంఘ భవనానికి విద్యుత్ కనెక్షన్లు ఏర్పాటు చేయాలని, మంచినీటి కొలాయి ట్యాపులు 4 లేక 5 చోట్ల ఏర్పాటు చేయాలని, ప్లాస్టిక్ బాటిల్స్, దర్భగడ్డి, అరటి ఆకులు, మట్టి కుండలు, మిగతా చెత్త వేయడానికి వీలుగా చెత్త కుండీలను ప్రతి చోట ఏర్పాటు చేయాలని, గోదావరి నదిలో చెత్త వేసిన వారికి శిక్ష వేయటం, పెనాల్టీ వేయటం జరుగుతుందని అనే బోర్డులు ఏర్పాటు చేయాలని, ఈ విషయాలను మైకులో కంటిన్యూగా అనౌన్స్మెంట్ చేయాలని, పడవలు నడిపే పల్లీలకు మధ్యాహ్నం భోజనాలు చేసిన తర్వాత రెస్ట్ తీసుకోవటానికి షెడ్డు నిర్మించాలని కోరారు. ఈ విషయాలను మున్సిపల్ ఆఫీసులో జరిగే స్పందన కార్యక్రమంలో ఇవ్వటం జరిగింది.
కనెక్షన్ లేదా?
కరెంట్ కనెక్షన్ లేదండి. ఒక కరెంట్ కనెక్షన్ ఇస్తే మిగిలిన పైపు కొని చేసుకుంటామండి.
కరెంట్ కనెక్షన్ పది ఉంది మరి.
ఒక కనెక్షన్ ఇప్పించిన చాలు, మిగిలిన మేము చూసుకుంటాం.
మీరు ఇస్తారు కరెంట్.
మేము బోర్డు కొట్టించుకుని ట్యాంక్
ఇప్పుడు ఎక్కడ ఉంది కరెంట్? ఎక్కడ ఉంది మీకు?
కరెంట్ పైన ఉంది, పక్కన బోర్డు. ఒక్క కనెక్షన్ ఇప్పిస్తే ఒక బోర్డు పెట్టుకుని మేము ఏర్పాటు చేసుకుంటాం ట్యాంక్.
మీకు ఎక్కడ దగ్గరలో ఎక్కడ ఉందా?
ఇదండి
లాగేసుకోండి. ఎవడు అడిగితే ఇప్పుడు నేను చెప్పండి, సబ్మిట్ ఏరియా ఇంజనీర్ చెప్తాను.
ఆయన చెప్పండి, మీరు చెబితే రేపు పొద్దున బోర్డు వచ్చి 3-4 రోజులు ట్యాంక్ పెట్టి చేస్తానండి.
కరెంట్ కనెక్షన్ ఏముంది మరి? అలా నేను కరెంట్ చెప్పండి చెప్పండి. ఇక్కడ ఉన్నాడండి కోటిలింగాల దేవుడు గుడి దేవస్థానం గుడి ఎదురుగుండా ఉన్నాడు. కరెంట్ మీద ప్రాబ్లం కాదు, మీరు లాగించుకోండి. అది ఎవడన్నా కొడుకు చెప్తాను, నేను లాగించాను. ఎవరెక్కడ యాక్సిడెంట్ కదా.
నేను ఒకసారి సెక్రటరీ ఉన్నాడు, అతను మాట ఇస్తానండి, నేను ఇచ్చేది సెక్రటరీగా మాట చెప్తాను.
మా గెస్ట్గా కూడా వేరే
గెస్ట్. మరి ఇక్కడ దిన కార్యక్రమాలు చేసుకోవడానికి కానివ్వండి, ఇలాగ తద్దినాలు పెట్టడానికి కానీ అనేక మంది మన జిల్లా స్థాయి నుంచి బయట జిల్లాల నుంచి కూడా చాలా మంది వస్తున్నారు. అలాగే వాళ్ళు తద్దినాలు పెట్టిన తర్వాత ఈ అరిటాకులు కానివ్వండి, లేకపోతే పెంకులు కానీ, కొండ పెంకులు ఇవన్నీ కూడా, అంటే ఈ దబ్బరాలు ఇవన్నీ కూడా ఇలా గోదావరిలో పాడేస్తున్నారు. మరి దయచేసి ఎవరు కూడా అలా చేయొద్దు. ఇక్కడ డస్ట్బిన్లు పెట్టడం జరుగుతుంది, సిమెంట్ డస్ట్బిన్లు ఏర్పాటు చేస్తారు. మీరు దయచేసి కొండ పెంకులు అవి అన్ని కూడా పట్టుకెళ్ళి డస్ట్బిన్లో వేయండి. ఏదైనా పిండితో చేసిన పిండాలు ఎలాంటివి ఉంటే మాత్రం గోదావరిలో కలుపుకోండి, తప్పేం లేదు. అంతేగాని దర్భలు కానీ, అరిటాకులు కానీ, కొండలు కానీ ఏవి కూడా గోదావరిలో కలపడానికి వీలు లేదు. అలా కలపనట్టయితే అలాగే ప్లాస్టిక్ బాటిల్ మంచినీళ్ళు తెచ్చుకుంటారు, బాటిల్ గోదావరిలో పాడేస్తున్నారు. ప్లాస్టిక్ వస్తువులు కూడా గోదావరిలో వేయడానికి లేదు. అలా ఎవరన్నా వేసినట్లయితే మరి పొద్దునే పోలీసు 3 టౌన్ నుంచి పోలీస్ పెట్రోలింగ్ వాళ్ళు వస్తారు. వాళ్ళు చూసినట్లయితే ఇమీడియట్ గా కేసు పెట్టడం, అరెస్ట్ చేయడం, లోపలికి తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది.